Friends, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో తెలుగువారు ఎంతో ఇష్టంగా తినే క్రిస్పీ కార్న్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ స్టైల్లో మీరు చేశారంటే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా లొట్టలు వేసుకొని తినాల్సిందే అండి. ఈరోజు మనం ఈ క్రిస్పీ కార్న్ యాక్చువల్గా ఆంధ్రాలో ఎక్కువ రెస్టారెంట్లో చేస్తుంటారండి ఈ స్టైల్లో. సో ఆ క్రిస్పీ కార్న్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో చిన్న పిల్లలకి స్నాక్స్గా అయినా, ఈవినింగ్ అలా టైం పాస్గా అయినా, స్టార్టర్గా అయినా చాలా బాగుంటుంది అనమాట. సో ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీ లిస్ట్లో యాడ్ అవ్వాల్సిందేనండి, అంత బాగుంటుంది. ఈజీ రెసిపీ కూడా. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న గింజలు రావడానికి ఫుల్ స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నానండి నేను. ఈ గింజల్ని 1 లేదా 2 సార్లు వాటర్లో శుభ్రం చేసి తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు వేసేస్తున్నాను. ఈ రెండు వేసి ఒక్కసారి ఇలా స్పూన్తో కలిపేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలండి. అండ్ మునిగాన్ని వాటర్ పోసేసి ఇలా ఒక్కసారి చక్కగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ మీద ఒక 10 లేదా 15 నిమిషాల వరకు ఉడికిస్తే 80% వరకు కార్న్ ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా మూత పెట్టుకొని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంటని మనం ఇలా చక్కగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 80 to 70% మన కార్న్ ఉడికిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంచేసి కింద ఒక స్ట్రైనర్ లేక తీసుకోండి. ఆ స్ట్రైనర్లోకి తీసుకోవడం వల్ల నీళ్లు మొత్తం ఒక చుక్క కూడా లేకుండా నీట్గా పోతాయన్నమాట. ఎందుకంటే నీళ్లు ఉన్నప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ మనకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో అందుకని నీళ్ళు ఒక చుక్క కూడా ఉండకుండా ఇలా స్ట్రైనర్ ఉంటే మీ దగ్గర స్ట్రైనర్లో కానీ లేదంటే ఏదైనా క్లాత్లో కానీ మీరు ఉడగట్టేశారనుకోండి బాగా పూర్తిగా పోతాయి అన్నమాట. ఓకేనా? సో ఇలా స్ట్రైనర్లోకి తీసుకున్న ఈ కార్న్ని స్ట్రైనర్లో కానీ లేదంటే ఏదైనా పెద్ద గిన్నెలో కానీ తీసుకొని పూర్తిగా ఒక 10 లేదా 20 నిమిషాలు ఫ్యాన్ కింద కానీ నార్మల్గా కానీ పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. సో కార్న్ పూర్తిగా చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసి, సో దీంతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, తర్వాత బియ్యపిండి ఒక 5 లేదా 6 టేబుల్ స్పూన్స్ ఆఫ్ బియ్యపిండి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మొత్తం మన కార్న్ మీద విదిలించాలన్నమాట. సో ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మనకి కార్న్ చల్లగా లేకుండా వేడివేడిగా ఉందనుకోండి, మనం ఎంత పిండి వేసినా పీల్చుకునేస్తుంది అనమాట వేడి మీద. సో అది మళ్ళీ మనం ఆయిల్లో వేసేటప్పుడు నీళ్లు వదులుతుంది. అలా కాకుండా పూర్తిగా చల్లారింది అనుకోండి మనకు క్లియర్గా బాగుంటుంది అనమాట. సో ఇలా బియ్యపిండి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్స్ అండ్ మైదా ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వేసేసిన తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఉప్పు, మిరియాల పొడి అండ్ మైదా వేసాం కదా, బియ్యపిండి వేసాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ బాగా చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ని తీసుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకోండి. ఇక్కడ నేను 100 నుంచి 150 ml of oil అయితే పోసి హై ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు మనకు వేడైందనుకోండి, చక్కగా కాగిపోతుందండి. సో ఇలా వేడెక్కిన ఈ నూనెలో ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం క్రిస్పీనెస్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. కార్న్ని క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కార్న్ మన మీదకి చిట్లకుండా ఒక స్ట్రైనర్ ఏమైనా ఉంటే ఇలా అడ్డు పెట్టేసేయండి, ఈజీగా ఉంటదన్నమాట. మనకి అది ఉడికేటప్పుడు ఆ కార్న్ వెగరకుండా మన మీదకి చిట్లకుండా ఉంటది. ఇలా స్ట్రైనర్ లేదు అనుకున్నప్పుడు మీ దగ్గర ఏవైనా ప్లేట్ ఉన్నా కూడా ఇలాగా మూసి పెట్టచ్చండి. మూసిపెట్టి మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ మూతను తీస్తూ మనం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. సో ఇలా ఫ్రై అయిపోయిన మన కార్న్ని ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. మీ దగ్గర ఉన్న మొత్తం కార్న్ని ఇలానే ఫ్రై చేసి తీసి మొత్తం ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ మీద పెట్టుకొని మనమైతే తిరగమాతకు వేసుకుందాం. తిరగమాత అంటే ఎగ్జాక్ట్ తిరగమాత కాదు, ఇది డిఫరెంట్గా కొద్దిగా వేసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే ఒక 3 టీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే పోసేసుకోండి. సో కొద్దిగా ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేస్తున్నానండి. ఇది కొద్దిగా చిట్టుపట్లాడిన తర్వాత ఇలా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా ఒక 2 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. ఇలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఆనియన్స్ వీలైనంత సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. నేను 2 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. సో దీంతో పాటు బాదం కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు బాదం బదులు. నా దగ్గర బాదమే ఉండే ఆ టైంకి, అందుకని నేను బాదం వేస్తున్నాను. చేసి జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి చక్కగా ఫ్రై చేస్తూ అండ్ ఎండుమిర్చి ఒక 4 మధ్యలో కట్ చేసి వేసేసి తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు అయితే చక్కగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా కార్న్ని, స్వీట్ కార్న్ని, ఆ స్వీట్ కార్న్ని ఇందులోకి వేసుకోవాలన్నమాట. చక్కగా కలుపుకోవాలండి. సో కలుపుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని గ్యాస్ ఆపేయడమే అనమాట. 2 మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయింది. సో ఈ క్రిస్పీ కార్న్ని స్టార్టర్గా కానీ లేదంటే ఎవరైనా వచ్చినప్పుడు పెట్టామంటే వాళ్ళు మెప్పు పొందాల్సిందే అండి. సో చిన్నపిల్లలు అయితే స్నాక్స్గా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి పెట్టించామంటే ఖాళీ అవ్వాల్సిందే బాక్స్. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. Bye. Subscribe for more.